పిడుగురాళ్ల పట్టణం లెనిన్ నగర్ కాలనీకి చెందిన వాచ్మెన్ వర్కర్స్ యూనియన్ కమిటీ సభ్యులు తిరుమలకొండ ఆంజనేయులు డయేరియా లక్షణాలతో సోమవారం సాయంత్రం మృతి చెందాడు. ఎంతో కాలంగా పిడుగురాళ్ల సున్నపు బట్టిలో వాచ్మెన్ కార్మికుల హక్కుల కోసం అహర్నిశలు శ్రమించాడు. ఆఖరి వరకు బాధ్యతగా యూనియన్ లో కమిటీ సభ్యునిగా పనిచేసిన కార్మిక వర్గ నాయకుడు ఆంజనేయులు గత 3 రోజులుగా వాంతులు విరోచనాలతో అనారోగ్యానికి గురై సకాలంలో సరైన వైద్యం అందక మృతి చెందడంపై ఎంసీపీఐ జిల్లా అధ్యక్షులు ఓర్సు కృష్ణ, పీడీఎం రాష్ట్ర అధ్యక్షులు కె శ్రీనివాసరావు, సిపిఐ పట్టణ కార్యదర్శి జె కృష్ణనాయకు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ ట్రేడ్ యూనియన్ నాయకులు వీర్ లంకయ్య, కోటేశ్వరరావు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పిడుగురాళ్ల పట్టణంలో సున్నపట్టిల ఏరియాలో ఉన్నటువంటి వాచ్మెన్ వర్కర్స్ యూనియన్ కమిటీ సభ్యుడిగా అనేక సంవత్సరాల నుండి కార్మికుల హక్కుల కోసం ఎంతో శ్రద్ధగా పనిచేసినటువంటి ఆంజనేయులు గారు నిన్న రాత్రి మరి ఆ డయేరియా అనే వ్యాధితో విరోచనాలు, వాంతులు విరోచనాలతో మరణించడం మేము చాలా బాధాకరం బాధపడుతున్నాము. అతనికి ఎంసీపీఐ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. ఈ ప్రాంతంలో లెనిన్ నగరు, మారుతి నగరు, ఎస్పీ కాలనీ ఈ ఏరియాలో ఎంతోమంది కార్మికులు డయేరియా అనే వ్యాధితోటి తీవ్రమైనటువంటి విరోచనాలు, వాంతులతోటి గత 15 రోజులుగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ అధికారులు, నాయకులు, పెత్తందారులు వీరంతా కూడా మాకు అధికారం కావాలి, మాకు అధికారం కావాలని అధికారం కోసం ఎంతప్పటికీ తగులాడుకోవడం తప్ప ఎంతోమంది కార్మికులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో 15 రోజులుగా తీవ్రమైనటువంటి
మాట్లాడు.
ఈ రోజున ఆంజనేయులు గారు చనిపోవడం అనేది డయేరియా చాలా బాధాకరమైన విషయం. మరి సిపిఐ పార్టీ తరఫున మరి ఆంజనేయులు అన్న కుటుంబానికి ఆయనకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. మరి డయేరియా ప్రబలించిన కారణాలు ప్రభుత్వ వైఫల్యాలు, మరి మురికి కాలువలు, మరి మంచినీళ్ళ సౌకర్యాలు సరిగ్గా లేని కారణంగా మరి డయేరియాలు, మరి మురికి కాలువలు శుభ్రత లేక మరి వీధులు శుభ్రంగా చేసే ఊడకుండా శుభ్రం చేయలేని స్థితిలో అలా ఉన్నప్పుడు ఈగల ద్వారా వచ్చేటువంటి వ్యాధి డయేరియా. మరి డయేరియాని నివారించాలంటే ముందు గ్రామం కానీ కాలనీలు కానీ శుభ్రంగా శానిటేషన్ చేయాలి. మరి సరైనటువంటి తాగునీరు కూడా శుభ్రతగా ఉండాలి. మరి వచ్చినటువంటి కేసుల్ని మరి హాస్పిటల్ అన్వేషణలు కల్పించి డాక్టర్లని అందుబాటులో ఉంచి మరి దీన్ని నివారణ చేయాల్సిందిగా మరి మేము కోరుతున్నాం.
ఆంజనేయులు
నిన్న చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి మేము పీడిఎంగా, దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా సంఘీభావం తెలియపరుస్తూ, డయేరియాతో మనం ఇవాళ 21వ శతాబ్దంలో ఉన్నాము. దాదాపు మనకి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు డయేరియాతో ఒక కార్మికుడు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు మరి ఎలా ఉన్నాయో, ఇలా మన పిడుగురాళ్ళలోనే సుమారు ఒక నలుగురు ఐదుగురు డయేరియాతో చనిపోయారు. ఎంతోమంది ఇవాళ మేము ఇక్కడ లెనిన్ నగర్లో ఉన్నటువంటి హాస్పిటల్ని కూడా సందర్శించాము. అక్కడ చిన్న పిల్లలు, పసి పిల్లలు.